హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత మీరందరూ కూడా క్షేమంగా భద్రంగా ఉండాలని ఉన్నారని తలుస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం, ఇతరులు కూడా షేర్ చేద్దాం. ఈ పునరుత్థాన దినమందు ప్రజలందరినీ కూడా ప్రభు పాదాల చెంతకు నడిపించడానికి మనము వారిని ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తున్నాను. రండి పిల్లల, హెబ్రీయులకు రాసిన పత్రికలో పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. సమాజంగా కూడటం మానక ఒకనినొకడు పురుగొల్పవలెనని ఆలోచింతుము. Hebrews ten twenty-five. Not giving up meeting together, as some are in the habit of doing, but encouraging one another, and all the more as you see the day approaching. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలంతా కూడా మనం వింటున్నప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఉంటున్న దినాలను పరీక్షించుకోవాలని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. చాలామంది చేసే పని ఏంటంటే సమాజంగా కూడుకోవడం మానేస్తా ఉన్నారు. మరి ఈ రోజుల్లో చూస్తూ ఉంటే ఈ యొక్క ఇంటర్నెట్ లేకపోతే మొబైల్ మన చేతిలోనికి రా వచ్చిన కారణం చేత ప్రపంచమంతా మన చేతుల్లోనే ఉంది. మనం ఎవరితోనూ మాట్లాడక్కర్లేదు, మనం అంతా కూడా గమనిస్తూనే ఉన్నామని చెప్పి వాపోయే వాళ్ళు చాలా మంది కనబడతా ఉన్నారు ప్రియులారా. అయితే దీని వలన మనకి నష్టమే కానీ ఎక్కింత లాభం ఏమాత్రం లేదు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి ప్రపంచం మన చిన్న చేతుల్లోనికి వచ్చినప్పటికీ కూడా ప్రియులారా, మనుషులు మనుషులతో ముఖాముఖి సంభాషణ చేయకపోతే, వారితో సరైన ఇంటరాక్షన్ లేకపోతే ప్రియులారా, ఈ సమాజము ఎటుపోతా ఉందో మనం గమనిస్తూనే ఉన్నాము. కాబట్టి దేవుని యొక్క వాక్యం కూడా చెప్తుంది, సమాజంగా కూడడం మీరు మానొద్దు అని చెప్పి. అందుకే ప్రియులారా, మందిరాల్లో కనపడడానికి మరి వారమంతా కూడా ఆయా రీతులుగా ఈ లోక సంబంధమైన మరి జీవనోపాధి కొరకు మీరు ఎంతగా కష్టపడుతూ మరి సమయాన్ని ఇస్తున్నారు, అదే రీతిగా మీ ఆత్మ సంబంధమైన విషయాల కొరకు కూడా మరి మీరు శ్రద్ధ చూపాలని చెప్పేసి వాక్యం మనతో మాట్లాడుతుంది. అందుకోసం మీరు సమాజంగా కూడుకోవాలి. సమాజంగా కూడుకుంటే ఏం జరుగుతుందయ్యా, ఏంటి ప్రయోజనం అంటే చాలామంది అనొచ్చు, ఇలా కూడుకోవడం వల్ల ఏమి ఉపయోగం ఉండట్లేదండి, ఒకరి మీద ఒకరు సనుగులు గొనుగులు ఇవే తప్పితే ఏమీ కనపట్టలేదండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అలా జరిగే విషయాలు కూడా ఉన్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం ఏం చెప్తుందంటే మీరు సమాజంగా కూడుకున్న వలన మీరు ఆయన రాకడ వచ్చే పర్యంతము ఒకరినొకరు పురుగొల్పుకుంటారు, ప్రోత్సహించుకుంటారు అని చెప్పేసి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమేనండి, మనుషులతో మనుషులు కలిసి మాట్లాడుకోకపోతే, మన భావాలను ఇతరులతో షేర్ చేసుకోలేకపోతే ఏమాత్రం ప్రయోజనం లేదు. అది మనలో ఉంటే అది ఎన్నో రీతులుగా రకరకాలైన పరిస్థితులకు దారితీస్తూ ఉన్నట్లుగా నేటి సమాజము మరి చాలా వికృతమైన చేష్టలు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం కదా. అందుకే ప్రభు మరలా మనల్ని హెచ్చరిస్తున్నారు, సమాజంగా కూడటం నువ్వు మానొద్దు, మీరు గేదర్ అవడం మానొద్దు. అయితే అది ఆరోగ్యకరమైన సంభాషణలుగా, ఆరోగ్యకరమైన సమావేశాలుగా ఉండాలని మాత్రం ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఒకరినొకడు హెచ్చరించుకోవడానికి, ప్రభు దినం సమీపించటానికి మనము ప్రేమ కలిగి వారి ఒకరినొకరు పురుగొల్పుకోవడానికి పనులన్నీ చేయాలని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. పూర్తిగా మనం చదువుకుంటే పిల్లలు తెలుగులో కొందరు మానుకున్నట్లుగా సమాజం కాకుండా మానొద్దు అంటే కొందరు ఏం చేస్తున్నారయ్యా అంటే దగ్గరగా కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పిల్లరా ఆన్లైన్కి పరిమితం అవుతున్నామండి. ఎవరినైనా అమ్మ ఈరోజు ఎందుకు మందిరానికి రాలేదు, కారణం ఏమిటి అంటే రకరకాలైన కారణాలు చెప్పేవాళ్ళు కనబడుతూ ఉన్నారు. కానీ నీవు నేను ఆ జాబితాలో ఉండొద్దు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. మరి మీ సమయాన్ని మీ డ్యూటీస్కి, ఈ లోక సంబంధమైన మరి ఉద్యోగాలకి ఎలాగైతే మరి వెచ్చిస్తూ ఉంటారో అలాగే పరిశుద్ధ సన్నిధిలో కూడుకోవడానికి కూడా సమయాన్ని వెచ్చించండి. ప్రభు పాదాల దగ్గరకు రండి, ఆశీర్వాదాలు అనుభవించండి, మనశ్శాంతిని అనుభవించండి, ప్రభు ప్రేమను చూరగొనాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టుడు మనలను ఎంతగానో ప్రభావితం చేస్తూ ఉన్నాడు. మందిరాలకి పోకుండా, ప్రభు సన్నిధిలో ఉండకుండా, మరి విశ్వాసులతో కూడకుండా ఒక్కలుగా ఒంటరిగా ఉండిపోవడానికి మనలను ప్రేరేపిస్తూ ఉన్నాడు, మన బిడ్డలను ప్రేరేపిస్తూ ఉన్నాడు. తల్లి పెడితే తండ్రి రాడు ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు పెడితే బిడ్డలు రారు. ఇలాంటి పరిస్థితి నేటి దినాల్లో కనబడతా ఉంది. కాబట్టి మందిరంలో సమాజంగా కూడడానికి కుటుంబ సమేతంగా మీరు రండి. ప్రభు ఇచ్చే దీవెనలు, మందిరపు మేలులతో మీ కుటుంబాలను నింపుకోమని చెప్పేసి ధైర్యంతో ధైర్యంతో ఈ లోకంలో మరి ఈ పోరాటాలలో ముందుకు కొనసాగాలని చెప్పి అనేక మందిని ప్రభావితం చేసే క్రైస్తవ కేంద్రిత కుటుంబాలుగా మీ కుటుంబాలు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి సమాజంగా కూడుకుంటాము మీరు మానొద్దు.
ఒకరినొకడు పురుగొల్పుకుంటూ ఉండాలని చెప్పి ప్రేమతో ప్రభువు చేస్తున్న ఈ హెచ్చరికను మన చెవిని పెడదాము, వంట పట్టించుకుందాము, అనేక మందికి దీవెనకరంగా ఉందాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలతో ప్రభు మిమ్మలను నింపి ఆశీర్వదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో నలభై మూడవ అధ్యాయం ఒకటో వచనంలో, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రతిదినము నీతో చెప్తున్నాడు, భయపడొద్దు, భయపడొద్దు. కాబట్టి ఆయన సన్నిధానంలో ఉన్న మనం ఏమాత్రము భయపడకుండా ప్రతి విషయంలోనూ ప్రభు పైన ఆధారపడతాం. పేరు పెట్టి నిన్ను పిలిచాడు, నిన్ను ప్రత్యేకించాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని ఆయనపై ఆధారపడదాము. అలాంటి కృపచేత ఈ నూతన వస్త్రంలో మరి వచ్చిన మేము అందరినీ కూడా ప్రభు ఆశీర్వదించుగాక. ప్రార్థన చేస్తాను. ప్రభువానికి వందనాలు. బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. విన్న మాటల ద్వారా ప్రభు బిడ్డలు మమ్మల్ని మేము సరి చేసుకుంటూ ప్రభు ఆయన నీలో ముందుకు సాగడానికి సహాయం చేయండి. పునరుత్థాన దినమంది మందిరాల్లో కనబడి నిండైన దీవెనలు పొందుకునే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి ప్రభు. ఆయన పురుగొల్పండి తండ్రి, స్థిరపరచమని బలపరచమని వేడుకొంచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పిస్తూ ప్రభు నాయన ఇతర దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీ సన్నిధి తోడు నీడ ఉంచండి ప్రభు. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే ప్రభు, ఆత్మహత్యలకు పాల్పడుతుంటే ప్రభు, యేసు నామంలో ప్రతి విధమైన అంధకార చీకటి శక్తి నుంచి బిడ్డలకు విడుదల కలుగును గాక. అశాంతి నుంచి విడుదల కలుగును గాక ప్రభా. అపవాది తంత్రాల నుంచి బిడ్డలకు విడుదల కలుగును గాక అని ప్రకటిస్తున్నాను ప్రభా. నేను లోకంలో నెమ్మది శాంతి సమాధానాలు దయచేయండి. కుటుంబాల్లో నెమ్మది శాంతి సమాధానాలు దయచేసి మహిమ పొందుకోమని బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం ప్రభా. పరమందుని మీరు దీవించండి. మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.